జయ కృష్ణ ముకుంద మురారి.
శ్రీకృష్ణశరణం మమ. శ్రీ గోదారంగనాథాభ్యాం నమః. వంగ కడల్ కడైంద మాధవనై కేశవనై తింగళ్ తిరుముగత్తు చేయుళాయార్ சென்று இறைஞ்சி அங்கு அப்பரை கொண்ட ஆத்தை அணிப்புதுவை பெங்கமலத்தன் தெரியல் பட்டர் பிரான் கோதை சொன்ன சங்கத் தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கு இப்பரிசு உரைப்பார் ஈரிரண்டு மால் வரித்தோள் செங்கன் திருமுகத்துச் செல்வத் திருமாலால் எங்கும் திருவருள் பெத்து இன்பருவர் ఎంబావై. ఈ దివ్యమైనటువంటి ఈ సంకీర్తన ఈ పాశురముతో పూర్తవుతున్నది. ఇక్కడ పరమాత్మని ఆశ్రయించినటువంటి గోపికలు ఏ విధంగా వ్రతాన్ని ఆచరించారో ఆ విధంగా చేసినటువంటి వ్రతం ఇది అని తల్లి తాను గోపికాభావాన్ని ఆదర్శంగా తీసుకున్నానని ఇందులో వాచ్యముగా స్పష్టముగా చెప్పినది. అయితే ఆ గోపికలు ఎటువంటి వారో చెప్తున్నారు ఇక్కడ. వంగం కడల్ కడైంద మాధవనై కేశవనై అనగా క్షీరసముద్రాన్ని మథనం చేసినటువంటి మాధవుని కేశవుని ఆశ్రయించినటువంటి గోపికలు. ఇది ఇక్కడ క్షీరసముద్రాన్ని మథనం చేసినటువంటి మాధవుడు, ఈ చెప్పడంలో ఉన్న ప్రత్యేకత గమనించాలి. క్షీరసాగరాన్ని మథనం చేసిన వాళ్ళు నిజానికి దేవతలు దానవులు కలిసి, మరి మాధవుడు చేశాడన్నారేమిటి అనగా క్షీరసముద్రంలో మునిగిపోయిన త్రిలోక సంపద వెలికి రావాలి అంటే ఆ దేవతలకి ఆ ఉపాయం చెప్పినవాడు నారాయణుడు. ఉపాయం చెప్పడమే కాదు, ఆ సాధనకు కావలసినవన్నీ సమకూర్చాడు ఆయన. కనుక క్షీరసాగర మథనం ఒక యోగ సాధన, ఒక ఆధ్యాత్మిక సాధన. అందుకే ఈ ఒక్క వాక్యంలోనే అమ్మ ఎన్నో విషయాల్ని ప్రస్తావన చేసింది. పైగా మాధవనై కేశవనై అని చెప్పడంలో మధుర స్వభావుడే మాధవుడు, పైగా లక్ష్మీపతి అతడు. కేశవనై బ్రహ్మ విష్ణు శివాత్మకమైనటువంటి పరంజ్యోతి కేశవుడు. తింగళ్ తిరుమగత్తు చేయులారై శెన్రు, ఆయన ఆశ్రయించినటువంటి గోపికలు ఎటువంటి వారో చెప్తున్నారు ఇక్కడ. వాళ్ళు చంద్రుని వంటి ముఖము కలిగినటువంటి వారు, చంద్రముఖులు అని చెప్పడం. పైగా దివ్యాభరణములు ధరించినటువంటి గోపికలు. ఈ రెండు మాటలు జాగ్రత్తగా చూడాలి. వాళ్ళ ముఖములు చంద్రుని వలె ఉన్నాయట, అనగా నిరంతరం భగవద్భావన చేత ప్రసన్నమైన వదనం వారిది. ఆ నేత్రములు పరమాత్మనే దర్శిస్తూ ఉన్నాయి, ఆ చెవులు పరమాత్మ గాథల్ని వింటూ ఉన్నాయి, ఆ కంఠము పరమాత్మనే గానం చేస్తున్నది. అందువల్ల వాళ్ళు నిరంతరం ఆనందంతో ఉన్నారు. ఆనంద ప్రసన్న ఆహ్లాద లక్షణములే వాళ్ళ ముఖంలో ద్యోతకమవుతూ ఉన్నాయి. అందుకు వాళ్ళు చంద్రముఖులు, పరమాత్మానుభవం పొందుతూ ఆయన ఆశ్రయించారు. పైగా దివ్యాభరణ సంపన్నులు. ఆభరణములు అంటే ఏంటో గతంలో మనం చెప్పుకున్నాం. నిరంతరం భగవద్భోగాన్ని అనుభవించడమే ఆభరణం. అందుకు నిరంతరం ఆ భగవత్ కైంకర్య పరాయణులైనటువంటి వారు ఆ స్వామిని ఆశ్రయించి అంగ్ అప్పరై కొండ అంటే అక్కడ అనగా వ్రేపల్లెలో స్వామిని ఆశ్రయించి వారు పరాన్ని పొందారు, అంటే పరమార్థాన్ని పొందారు. ఆ విధముగానే ఇప్పుడు అణి పుదవై పెంగమళత్తం తెరియల్ పట్టర్ పిరాన్ కోదై, ఇక్కడ భూమికే ఒక అలంకారముగా ఉన్నటువంటి పుదవై అంటే పుత్తూరు అని అర్థం. పుత్తూరు అంటే విల్లిపుత్తూరు, కొత్త ఊరు అని అర్థం. విల్లిపుత్తూరులో ఆనాడు వ్రేపల్లెలో గోపికలు ఏ విధంగా పరమాత్మని ఆశ్రయించి పరమార్థాన్ని పొందారో అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ విల్లిపుత్తూరులో భట్టనాథుల యొక్క పుత్రిక అయినటువంటి గోదాదేవి ఈ తమిళ భాషలో కీర్తించినటువంటి ముప్పది పాసురములు. ఇది దీని యొక్క భావం. పైగా విల్లిపుత్తూరు ఎటువంటిది అంటే అక్కడ వటపత్రసాయి అయినటువంటి నారాయణుడున్నాడు. అక్కడ ఈమె వ్రతాన్ని ఆశ్రయించి రంగనాథుని కొలుచుకున్నది. పైగా ఈమె ఆ దివ్యమైన విష్ణుచిత్తునికి తులసి తోట యందు తనంత తాను దొరికినటువంటి అయోనిజ అయిన తల్లి గోదాదేవి. అందుక తండ్రిని ఇక్కడ తలంచుకుంటున్నది. ఆ తండ్రి ఎటువంటి వాడు అంటే చక్కటి తామర పూసల మాల ధరించేట, అంటే భాగవతోత్తముడు, ఆ జపమాలని ధరించి ఉన్నాడు. పట్టర్ పిరాన్ అంటే భట్టనాథుడు అని పేరు ఆయనకి. ఆయన యొక్క కుమార్తెనే అయినటువంటి ఈ గోదాదేవి కీర్తించింది ఈ దివ్యమైనటువంటి ప్రబంధాన్ని. పైగా శంగత్తమిళ్మాలై, చక్కటి మాట ఇది. తమిళ్మాలై అంటే ద్రవిడ భాషలో రచించినటువంటి గీతికా మాల ఇది. మొత్తం ముప్పై పాసురములు, ముప్పై రత్నాల మాల. పైగా ఇది సంఘముగా పాడిన చక్కటి మాట ఇది, గుంపుగా పాడిన అనేక మంది గోపికలు కలిసి ఆ వ్రతాన్ని చేశారు. ఇక్కడ మరి గోదాదేవితో కలిసిన గోపికలు ఎవరో మనం ప్రశ్నించవచ్చు. ఆమె యొక్క మనోభావాలే గోపికలు ఇక్కడ. పైగా సంఘముగా పది మంది కలిసి పరమాత్మని కొలుచుకోవడం అనేది భగవద్భాగవత ఆ సహవాసము అనేటువంటిది విస్తరిస్తూ ఉంటుంది. భాగవత సాంగత్యంతో భగవంతుణ్ణి కీర్తించడం గొప్ప విశేషం. అందరూ ఒకే హృదయం కలిగినటువంటి భాగవతులు భగవంతుణ్ణి కీర్తించి తరించుతారు. అందుకే ఇది సంఘముగా పాడినటువంటి తమిళ గీతాల మాల. ముప్పదుం తప్పామే, ఈ ముప్పది పాసురాల్ని తప్పకుండా అంటే క్రమము తప్పకుండా ఇంగు ఇప్పరిసు ఉరైప్పార్, ఈ పద్ధతిలో చదివినటువంటి వారు నారాయణ అనుగ్రహానికి పాత్రులవుతున్నారు అని చెప్పింది. అంటే ముప్పై పాసురములు క్రమం తప్పకుండా చదివినటువంటి వారికి నారాయణుని యొక్క దివ్య కృప లభిస్తుంది. చాలు, ఇంకేం కావాలి? నారాయణ కృప ఉంటే ఇహము పరము పరమార్థము అన్నీ లభిస్తున్నాయి. అందుకే ఆ నారాయణుడు ఎటువంటి వాడు అనేది ఇక్కడ ఒక్కసారి అమ్మ తన్మయంతో వర్ణిస్తున్నది. ఈరు రెండు మాల్ వరైత్తోళ్ శంగం తిరుమగత్ చెల్వత్ తిరుమాలాల్ ఎంగుం తిరువరుள் పెత్తు ఇన్బురవర్ ఎంబావై. నాలుగు భుజముల వాడు అంటే చతుర్భుజాలతో ఉన్నటువంటి వాడు, పైగా పర్వత శిఖరాలాంటి భుజాలట, అనగా అంత దృఢమైనటువంటి జగద్రక్షణ సమర్థములైనటువంటి శంఖచక్ర గదాపద్మములు ధరించిన దివ్యులైన నాలుగు భుజములతో ప్రకాశిస్తున్నటువంటి వాడు, లేత ఎర్రని కాంతులతో ఉన్నటువంటి విశాలమైన నేత్రములు కలిగినటువంటి వాడు, తిరుముగం దివ్యమైన ముఖమండలము కలిగినటువంటి వాడు, శల్వత్తిరుమాలాల్ ఐశ్వర్య పరిపూర్ణుడు లక్ష్మీపతి అయిన నారాయణుడు, అంటే లక్ష్మీ సమేతుడైన నారాయణుడు, షడ్గుణైశ్వర్య సంపన్నుడు పరిపూర్ణుడైనటువంటి నారాయణుడు. ఎంగుం తిరువరుల్ అంతటా కూడా సాటిలేని దివ్య కరుణని ఆయన కురిపిస్తాడు. ఆ కరుణ వల్ల ఈ పాసురముల్ని పారాయణ చేసినటువంటి వారు దివ్యానందాన్ని అనుభవిస్తారు అని అమ్మ చెప్పింది. ఇది తల్లి మాట ఎప్పుడూ తప్పదది, వ్యర్థము కాదు. అందుకు పాసురముల ఫలశ్రుతి ఇది. ఎవరైతే తిరుప్పావైని భక్తితో గానం చేస్తారో, శ్రవణం చేస్తారో వారు అటువంటి దివ్య ఫలితాన్ని పొందుతారు అని చెప్పినది.